నమస్తే. హైదరాబాద్ నగరం ఎంతోమందికి ఉపాధినిస్తుంది. దేశంలోని వివిధ రాష్ట్రాల నుంచి ఎంతోమంది ఇక్కడ బతుకుదెరుకు వస్తున్నారు, ఎంతోమంది ఉపాధి దొరుకుతుంది ఇక్కడ. అయితే అట్లా వచ్చిన వాళ్ళల్లో చాలామంది నిజాయితీగా బతికే వాళ్ళు ఉన్నారు, చోరీలు అంటే దొంగతనాలు చేసే బతికే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో బీహార్ నుంచి ఒక ముఠా దిగిందంట. అంటే ఇళ్ళల్లో పని మనుషులుగా చేరి యజమానులను నమ్మించి నమ్మకంగా ఉంటూ టైం వచ్చినప్పుడు దెబ్బ కొడుతున్నారంట. అంటే డబ్బును దోచుకుపోవడం కానీ, నగలు దోచుకుపోవడం కానీ, వీలైతే యజమానులను కూడా చంపుతున్నారంట. ఆ ముఠా ఉందంట ఇప్పుడు హైదరాబాద్లో. ఇక ఇదే అంశంపై హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఒక యజమానులకు ఒక మంచి అవకాశం ఇచ్చాడు. ఎవరైతే హైదరాబాద్లో పని మనుషులను పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళు ఒకసారి మీ యొక్క పోలీస్ స్టేషన్ పరిధిలోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి మీరు పని మనిషిని ఎవరినైతే పెట్టుకోవాలనుకుంటున్నారో వాళ్ళ వివరాలు అక్కడ ఇస్తే వాళ్ళు మొత్తం ఎంక్వైరీ చేసి పని మనిషి ఇంతకుముందుకు ఏదన్నా దొంగతనాలు చేసిండా, హత్యలు చేసిండా, లేకపోతే మంచి క్యారెక్టరా కాదా అనేది మీకు పూర్తి వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తారంట పోలీసు వాళ్ళు. ఈ అవకాశాన్ని యజమానులు సద్వినియోగం చేసుకోవాలి. అయితే అసలు విషయానికి వస్తే మరి సివి ఆనంద్ ఈ యొక్క రిక్వెస్ట్ ఎందుకు చేస్తున్నాడు యజమానులకంటే, హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్నేహలత అనే ఒక ఆవిడను, ఒక మహిళను ఆ ఇంట్లో పనిచేసే ఒక వ్యక్తే హత్య చేసి నగలు డబ్బు ఎత్తుకొని పోయినట. అతను ఒకడే కాదు, వాళ్ళ ముఠానే చేసిందంట నమ్మించి. హత్య చేసిన తర్వాత మళ్ళీ అదే పోలీస్ స్టేషన్ పరిధిలో మళ్ళీ వేరే ఇంట్లో పని చేరి పనికి చేరినట్ట, అక్కడ కూడా చోరీ చేసినట్ట. అట్లా కేసు బుక్ కావడం వల్ల ఆ వ్యక్తి గురించి ఎంక్వైరీ చేస్తే, అంటే వాళ్ళ స్టైల్లో విచారిస్తే బీహార్ నుంచి ఒక ముఠా ఉందంట. ఇది ఇళ్ళల్లో పని మనుషులుగా చేరి ఈ రకంగా చేసే ముఠా. అందుకే సివి ఆనంద్ రిక్వెస్ట్ చేస్తున్నాడు హైదరాబాద్ నగర యజమానులకు, ఇళ్ళల్లో పని చేయించుకోవాలనుకునే వాళ్ళకు. ఏంటంటే మీరు నియమించుకునేటప్పుడు ఒక్కసారి మీ ఆ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్తే మొత్తం బయోడేటా ఇస్తారు, లేకపోతే మీరు నష్టపోవాల్సి వస్తుంది అని చెప్తున్నారంట. అయితే ఈ ముఠా ఎక్కడి నుంచి వచ్చిందంటే నేపాల్ సరిహద్దులోని బీహార్ రాష్ట్రం మధుబని జిల్లా బిరుల్ గ్రామానికి చెందిన వాళ్ళంట వీళ్ళు. వీళ్ళంతా ఒక ముఠాగా లేడీస్ ఉన్నారు, బాయ్స్ ఉన్నారు దీంట్లో. అయితే వీళ్ళు నగరాలల్లో ఇళ్ళల్లో పనిచేసుకుంటూ యజమానులతోటి నమ్మకంగా ఉంటూ ప్రేమగా ఉంటూ వాళ్ళ ఇళ్ళల్లో డబ్బు నగలు ఎక్కడెక్కడ పెట్టినరో గమనించి ఏ టైం వచ్చినప్పుడు ఈ ముఠా సభ్యులంతా దాడి చేసి చంపేసి కూడా వీలైతే నగలు ఎత్తుకొని పోతున్నారట. అయితే వీళ్ళు ఎత్తుకొని పోయినాక కూడా ఆ నగలు కానీ డబ్బు కానీ వాళ్ళ గ్రామాలకు వెళ్తలేరంట, మళ్ళీ హైదరాబాద్లోనే ఉంటున్నారంట. ఎక్కడో ఒక చోట తల దాచుకొని వాళ్ళ మీద నమోదైన కేసు ఉంటుంది కదా, అది మళ్ళీ నీరు గార్చే విధంగా, అంటే మర్చిపోతారు పోలీసు వాళ్ళు, ఇక చాలా రోజులు అయింది, నెలలు అయింది చూడు, అప్పుడు మళ్ళీ బయటకు వచ్చి వేరే ఇళ్ళల్లో పనికి చేరి మళ్ళీ ఇదే తతంగం చేస్తున్నారంట, చోరీలు చేస్తున్నారంట. అంటే వీలైతే యజమానులను కూడా చంపుతున్నారట. అందుకే తస్మాత్ జాగ్రత్తగా ఉండండి.
ముఖ్యంగా హైదరాబాద్ నగర ప్రజలు, బీహార్ నుంచి బిరుల్ గ్రామానికి చెందిన ఒక ముఠా దిగిందంట. కాబట్టి మీరు పని మనుషులుగా నియమించుకునే వాళ్ళ వివరాలను ఒక్కసారి మీ పోలీస్ స్టేషన్ పరిధిలోకి వెళ్ళి ఒకసారి ఎంక్వైరీ చేసుకొని పని మనుషులను నియమించుకోండి. లేకపోతే భారీ నష్టం జరుగుతుంది. మీ డబ్బు నగలు పోడు కాదు, మీ ప్రాణాలు పోయే అవకాశం ఉంది. అందుకే హైదరాబాద్ సిపి సివి ఆనంద్ ఇచ్చినటువంటి ఈ యొక్క మంచి అవకాశాన్ని హైదరాబాద్ నగర యజమానులు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నారు పోలీసు వాళ్ళు.